రౌద్రం రణం రుధిరం అంటూ ట్రిపుల్ ఆర్ చిత్రంతో పాన్ ఇండియా స్టార్స్ గా ఎంట్రీ ఇస్తూనే 1000 కోట్లు కొల్లగొట్టారు ఎన్టీఆర్, రామ్ చరణ్. ఆన్ స్క్రీన్ లోనే కాదు, ఆఫ్ స్క్రీన్ లోనూ వీళ్ళిద్దరూ మంచి మిత్రులుగా కొనసాగుతున్నారు. ట్రిపుల్ ఆర్ చిత్రంలో రామ్ చరణ్ కి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చారంటూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మండిపడిన విషయం తెలిసిందే. అందుకు స్పందిస్తూ ఎన్టీఆర్ విడుదల చేసిన లెటర్ సెన్సేషన్ అయింది. చరణ్ లేనిదే ట్రిపుల్ ఆర్ లేదని, రామ్ చరణ్ లేనిదే భీమ్ లేడని స్పష్టం చేశారు ఎన్టీఆర్. అల్లూరి క్యారెక్టర్ని రామ్ చరణ్ తప్ప ఇంకెవరూ అంత గొప్పగా నటించలేరని ప్రశంసించాడు తారక్. తానే స్వయంగా రాజమౌళిని కలిసి ట్రిపుల్ ఆర్ సీక్వెల్ చిత్రం రూపొందించాలని కోరానంటూ మరో సెన్సేషన్ సృష్టించాడు ఎన్టీఆర్. ఎన్టీఆర్ నటించే 30వ చిత్రాన్ని పాన్ ఇండియా మూవీగా తీర్చిదిద్దుతున్నానని డైరెక్టర్ కొరటాల శివ వెల్లడించాడు. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు ఎన్టీఆర్ నటించే 31వ చిత్రాన్ని పాన్ ఇండియా మూవీగా రూపొందించనున్నాడని సమాచారం. ఇక రామ్ చరణ్ 15వ చిత్రాన్ని శంకర్ డైరెక్షన్లో పాన్ ఇండియా చిత్రంగా నిర్మిస్తున్నాడు దిల్ రాజు. జెర్సీ ఫేమ్ గౌతమ్ తిన్ననూరి తెరకెక్కించనున్న చరణ్ 16వ సినిమా పాన్ ఇండియా మూవీగానే ముస్తాబు కానుంది. ఇలా ఇద్దరు మిత్రులు పోటాపోటీగా పాన్ ఇండియా మూవీని చేస్తున్నారు. రిలీజ్ విషయంలో, థియేటర్ల అంశంలో క్లాష్ వస్తే ఏమిటి పరిస్థితి? ఫ్యాన్స్ రగడ చేస్తే మిత్రభేదానికి లోనవుతారా? సర్దుకుపోయి మిత్రలాభం పొందుతారా? ఈ ప్రశ్నలకు కాలమే సమాధానం చెప్తుంది.